Hi viewers, welcome to Lavanya Randoms. So మనం ఇవాళ 1 gram gold jewellery చూడబోతున్నామండి. నా ముందైతే ఉంది. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. వడ్డానమ్స్ దగ్గర నుంచి సింపుల్ ఇయర్ రింగ్స్ వరకు, black beads, bangles, chains, neck pieces, so ఇలా అన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఒకరు కొరియర్ చేశారు సెల్లర్. మీరు చూపించండి మీ వ్యూవర్స్కి అని చెప్పేసి మీకు వన్ బై వన్ క్లియర్గా ఓపెన్ చేసి ప్రైస్తో సహా చూపిస్తాను. మీరు కూడా స్కిప్ చేయకుండా వీడియోను చూసేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సెల్లర్ నెంబర్ అయితే నేను ఇక్కడ వీడియోలో ఇస్తాను. ఆ నెంబర్కి మీకు ఏ ఐటమ్ నచ్చుతుందో దాన్ని క్లియర్ స్క్రీన్ షాట్ పెట్టేసి ఆర్డర్ చేసుకోండి. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వెళ్ళే ముందు ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇలాంటి ఇంకా బోల్డ్ అన్ని ఆఫర్స్, బోల్డ్ అన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి రెగ్యులర్గా. సో మనమైతే స్టార్ట్ చేద్దామండి. Starting with bangles. Firstly diamond లుక్లో ఉండేటువంటి 1 గ్రామ్ బ్యాంగిల్స్ ఇవి. ఇక్కడ మనకి ఆల్ ఓవర్ స్టోన్ వర్క్ వస్తుంది, that to square షేప్లో. ఇంతకుముందు మనం సర్కిల్ షేప్లో చూసాం ప్రీవియస్ వీడియోలో వీళ్ళ దగ్గర నుండి. సో ఇది 4 బ్యాంగిల్స్ వచ్చేసి ప్రైస్ ఓన్లీ 590 రూపీస్. మీకు సైజ్ ఏమైనా పర్టికులర్గా కావాలి అనుకుంటే మీరు ఒకసారి అడగండి. ఇది వచ్చరికి 2 4 ఉందన్నమాట సైజు. దీంట్లో 2 6 ఇలా కూడా ఉంటాయి కాబట్టి మీ సైజ్ మెన్షన్ చేసి ఈ ఫోటో తీసుకొని వాళ్ళకి షేర్ చేసేయండి వాట్సాప్లో. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి రెగ్యులర్ బ్యాంగిల్స్, డైలీ వేర్ వేసుకోవచ్చు. ఇవి కూడాను ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 160 అండి. ప్రైజెస్ చూస్తున్నారా ఎంత తక్కువ ఉన్నాయో. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి బ్లాక్ కలర్లో. ఇవి ఇంకా క్యాజువల్గా లైక్ బ్లాక్ బీడ్స్ మీదకి కానివ్వండి, స్పెషల్గా ఉండాలి అనుకుంటే క్యారీ చేయొచ్చు. ఇవి కూడా 590 రూపీసే. బట్ ఆ స్టోన్స్ అంతా మంచి షైనీగా ఉన్నాయి. సో ఫినిషింగ్ కటింగ్ అంతా బాగుంది. కటింగ్ మనకి ఇక్కడ ఫ్లాట్ ఇచ్చేసరికి ఇలా ఇలా ఉంటున్నా కూడాను బాగా కనిపిస్తుంది. సో నేను ఒకసారి వేసి చూపిస్తాను. ఇలా వస్తుంది బ్యాంగిల్ వేసుకున్నప్పుడు మనం. సో 1 గ్రామ్ అయినా కూడా కొన్ని 1 గ్రామ్ అని చూడగానే తెలిసిపోతుంది ఫినిషింగ్ అంటే కలర్ వల్ల. బట్ ఇవి మనకి అసలు 1 గ్రామ్ అన్నట్లుగా తెలియట్లేదు. అండ్ ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మనకి ఈ విధంగా వన్ సైడ్ వచ్చేసరికి డాలర్ లాగా వస్తుందండి. రిమైనింగ్ బ్యాంగిల్ అంతా ఇలా ఉంటుంది. మధ్యలో లక్ష్మీదేవి వచ్చింది, స్టోన్స్ వచ్చాయి, రూబీస్ ఎమరాల్డ్స్ ఇచ్చారు. ఇవి పెయిర్ వచ్చేసి 399 రూపీస్. వీటిలో కూడా సైజెస్ మీరు అడగండి, అవైలబిలిటీ చూస్తారు. అండ్ వచ్చేసరికి ఇవి ఫ్యాన్సీ ఇంక పాస్టల్ షేడ్స్లో వచ్చాయి ఇలా. ఇవి కూడా 4 బ్యాంగిల్స్ వచ్చేసి ప్రైస్ 690 రూపీస్. ఫ్యాన్సీగా ఉంటుంది ఇవి. అండ్ నెక్స్ట్ హెవీ అండి. ఇవి చాలా అంటే చాలా హెవీగా ఉన్నాయి. సో మొత్తం కూడా ఇవి ఎలా చెప్పాలి అంటే ఒక సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే సరిపోతుంది. మీకు సైజ్ కూడా నేను చూపిస్తున్నాను. కంప్లీట్లీ స్టోన్ వర్క్. ఇది మనకి హ్యాండ్ మేడ్ వచ్చింది, హ్యాండ్తో చేసినవి. ఇవి ప్రైస్ వచ్చేసరికి 120 2 బ్యాంగిల్స్ అండి, జస్ట్ ఎట్ 120.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది. సో ఇది మనకి ఇట్లా వస్తుందండి, కడా అనమాట. మీకు చూసుకోవచ్చు, స్టోన్స్ కూడా బాగున్నాయి. ఇది ఓన్లీ గ్రీన్ అండ్ వైట్ స్టోన్స్లో వచ్చేస్తుంది బ్యాంగిల్, ఇలా ఓపెనబుల్. ఇది ప్రైస్ ఒకసారి మీరు వాట్సాప్ చేయండి, వాళ్ళకి మెసేజ్ చేస్తే క్లియర్ చేస్తారు ప్రైస్ అనేది. అండ్ నెక్స్ట్ మనము వచ్చేసరికి నెక్ పీసెస్, వడ్డానమ్స్ ఇవి ఉన్నాయి, వాటిలోకి వెళ్ళిపోదాం. బ్యాంగిల్స్ అయితే వీటి వరకు ఉన్నాయి, వీటిలో కాకుండా ఇంకా చాలా ఉంటాయి. నా వరకు అయితే కొన్నే పంపించారు. మీకు ఇంకా మోడల్స్ కావాలన్నా కూడా వాట్సాప్ చేయండి, షేర్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము ఇయర్ రింగ్స్ చూద్దాము కొన్ని, సింపుల్ అండ్ అలాగే హెవీ. ఇవి వచ్చేసరికి క్యాజువల్గా పెట్టుకోవడానికి, ఎగ్జాక్ట్లీ గోల్డ్ లుక్. అంటే కొంతమందికి మాకు గోల్డ్ పెట్టుకున్న ఆ స్టైల్లోనే కావాలి అంటుంటారు, ఫ్యాన్సీ కాకుండా. సో వాళ్ళకి ఇది జస్ట్ అట్ 120 రూపీస్. చిన్న మువ్వలు ఇచ్చారు, చాంద్బలి స్టైల్లో వచ్చింది, జస్ట్ 120. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి హెవీ అండి, చాలా హెవీ డైమండ్ లుక్వి. నేను ఇలా పెట్టాను, సో మీకు ఐడియా కోసం అనేసి. బ్యాక్ ఇలా స్క్రూ వస్తుంది అండ్ కింద ఇక్కడ చాంద్బలి స్టైల్లో ఇక్కడ బుట్ట వస్తుంది. ఇవి 2 ఇయర్ రింగ్స్, చాలా హెవీగా ఉంటాయి. సో ఇలా పెట్టుకొని చూస్తే మాత్రం లుక్ తెలుస్తుంది మీకు. ఇలా ప్రైస్ ఇది వచ్చేసరికి 820 రూపీస్ పెయిర్. షిప్పింగ్ ఉంటుంది ఎక్స్ట్రా. మీరు షిప్పింగ్ కావాలి అంటే వాట్సాప్ చేయండి వాళ్ళకి, షిప్పింగ్ ఎక్కడికి అని అడిగితే దాన్ని బట్టి ప్రైస్ చెప్తారు. సో నెక్స్ట్ వచ్చేసరికి మనము పర్ల్ చైన్ అండి. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, చిన్నపిల్లలకి కూడా సరిపోతుంది. చిన్ని డాలర్ తోటి ఒక చిన్న పర్ల్ వచ్చింది ఒకటి, పైనంతా పర్ల్ చైన్ వస్తుంది. ఇలా రైస్ పర్ల్స్ అంటాం కదా, ఆ స్టైల్లో విత్ సింపుల్ డాలర్. నేను ఒకసారి ఇలా పట్టుకుంటాను, సో మీకు లుక్ తెలుస్తుంది. ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది డ్రెస్సెస్ మీద కూడా. జస్ట్ 2 లైన్స్ వస్తాయి. ప్రైస్ ఇది ఓన్లీ 320 రూపీస్. పిక్స్ తీసుకోండి నచ్చితే ఏమన్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెక్ పీస్ ఇది. అగైన్ స్వరోస్కి స్టోన్స్ ఉంటాయి కదండి, దాంతో చేసింది. ఇక్కడ చిన్న కలర్ స్టోన్ ఇచ్చారు. అండ్ ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒక డిజైన్, కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంది. నేను ఇలా పట్టుకుంటున్నాను ఒకసారి హ్యాండ్లో, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. Half saris, long frocks. So మనకి ఇంకా శ్రావణ మాసమే కదా వస్తుంది నెక్స్ట్. సో పూజలు అనేసి ఇంకా వ్రతాలకి వెళ్తూ ఉంటాము, మళ్ళీ రిపీట్ కూడా చేయలేము పెట్టుకున్నదే. సో ఇలా కొనుక్కుంటే బడ్జెట్లో డిఫరెంట్ స్టైల్ అప్ చేసుకోవచ్చు మనం. జస్ట్ ఎట్ 720 రూపీస్. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సేమ్ మనకి కింద ఎలా వస్తుందో అదే వస్తుంది ఇలా ఇయర్ రింగ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇన్స్టాలో చూసే ఉంటారు కొన్ని పేజెస్లో ఎంత ట్రెండ్ అవుతుంది అనేది. ఇది బెల్ట్. దీని స్పెషాలిటీ ఏంటి అంటే అసలు నైట్ టైం పెట్టుకుంటే అండి ఫుల్ షైన్ అవుతుంది, చాలా షైన్ అవుతుంది. అండ్ that కలర్ఫుల్గా అనిపిస్తుంది అన్నమాట. ఇది ఇంకొక స్పెషాలిటీ మనం చెప్పినట్టుగా స్ట్రెచ్ అవుతుంది. నెక్స్ట్ వెరైటీ అండి, మొత్తం కూడా బ్లాక్ బీడ్సే. ఇదిగో నేను కూడా ఒకటి అయితే వేసుకున్నాను శాంపిల్గా, చాలా బాగుంటుంది. లైక్ ఇలా టాప్స్ మీదకి, కుర్తీస్ మీదకి, ఆఫీస్ డైలీ ఒకటే వేసుకుంటే బోర్ కొడుతుంది కదా. ఇలా మనం డిఫరెంట్ వెరైటీస్ పెట్టుకుంటే డ్రెస్కి మ్యాచింగ్, అకేషన్కి మ్యాచింగ్గా వేసుకొని వెళ్ళొచ్చు. సో వీటిలో అయితే ఫ్యాన్సీ ఉన్నాయి అండ్ 2 లేయర్స్లో ఉన్నాయి, సింగిల్ లేయర్ ఉన్నాయి, కొంచెం ఎక్కువ గోల్డ్ కనిపించే ఉన్నాయి. ఇవన్నీ నేను మీకు ప్రైస్తో సహా చూపిస్తాను. స్టార్టింగ్ విత్ వచ్చేసి వినాయకుడితో స్టార్ట్ చేద్దాం. నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. సో మనకి ఈ బ్లాక్ బీడ్స్ కూడా చూస్తే డైమండ్ బ్లాక్ బీడ్స్ అంటాం కదా, సో ఆ స్టైల్లో కటింగ్ ఇచ్చారు, షైన్ అవుతోంది బీడ్ అనేది. అండ్ వినాయకుడి డాలర్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది యాక్చువల్గా మనకి ఇవ్వడం ఈవెన్ చైన్స్కి మిడిల్ లాకెట్ లాగా కూడా వేసుకోవచ్చు, బట్ ఇక్కడ మనకి ఫిక్స్డ్ ఇచ్చారు కాబట్టి ఇలా వేసుకోవచ్చు మీరు. నేను శాంపుల్కి ఇలా పెడుతున్నానండి. ఇలా ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ అరౌండ్ 390, 400 ఆ రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ వన్, ఇది కూడా 2 లైన్స్లోనే శారీస్ మీదకి లేదా కుర్తా సెట్స్ మీదకి బాగుంటుంది. ప్రైస్ ఇది 390 రూపీస్. ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయండి. మనం ఫస్ట్ చూపించినవి ఐటమ్స్ కానివ్వండి, ఇవైనా free shipping. One more variety. So ఇది మనకి ఓల్డెన్ స్టైల్లో వచ్చేది. ఇది సింగిల్ లేయర్లో అండ్ ఇక్కడ అంతా గోల్డ్ ఏమీ లేకుండా కంప్లీట్గా బ్లాక్ బీడ్స్లో వచ్చేస్తుంది. ఇలా చూపించినప్పుడు మీకు ఏదైనా నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇదైతే టోటల్లీ డిఫరెంట్గా ఉంది. సో ఇలా వస్తుందండి పెట్టుకుంటే అయితే, నేను మీకు శాంపుల్గా చూపిస్తున్నాను. ఇలా వస్తుంది, ఫ్యాన్సీగా చాలా బాగుంది. నెక్లెస్ లాగా అనిపిస్తుంది వేసుకోగానే. సో డాలర్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. నేను చూడగానే కూడా ఏంటి ఇంత డిఫరెంట్గా ఉంది అనిపించింది. 420 రూపీస్ పడుతుంది ఇది. నెక్స్ట్ వన్ హెవీ స్టోన్స్తో అండ్ చిన్న పర్ల్ డ్రాప్ ఇచ్చేసి డాలర్ హెవీగా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా సెట్ అయిపోతాయి. రెగ్యులర్ వేర్ లేదనుకుంటే శారీస్ మీద కూడా చాలా సింపుల్గా ఉంటుంది. One more variety. మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే బ్లాక్ బీడ్స్ అండి. కొన్నిటికి ఏంటంటే మనకి ఈ విధంగా షైనింగ్ బీడ్స్ వచ్చాయి, కొన్నిటికి ఇలా సర్కిల్ బీడ్స్ వచ్చాయి. దీనికి అగైన్ ఇలాగా కటింగ్ డిఫరెంట్గా వస్తుంది. అలాగే స్టోన్స్ వర్క్ కూడాను. ఇవి కూడా అరౌండ్ 390 అలా పడుతుంది. డాలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్, నేను మీకు ఇంక ఇలా చూపించేస్తాను అంతే. కొంచెం ఇది ఫినిషింగ్ డిఫరెంట్గా ఉంటుంది. యాంటిక్ అంటాం కదా, యాంటిక్ ఫినిషింగ్ అలాగా. 360 రూపీస్. దాంట్లోనే కలర్ వేరు.
అండ్ ఇంకొకటి వచ్చేసి లక్ష్మీదేవి అండి. మనం ఇందాకైతే వినాయకుడిది చూసాం కదా, ఇది వచ్చేసరికి లక్ష్మీదేవి వస్తుంది. దీంట్లో కొంచెము గోల్డ్ లుక్ యాడ్ అయింది. ప్రైస్ వచ్చేసరికి ఇవి కూడా 300, 350 ఇదే రేంజ్లో ఉన్నాయి. అంటే 400 నుంచి 300 మధ్యలోనే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది హెవీ బీడ్స్ తోటి అండ్ కింద డాలర్ కూడా బ్లాక్ బీడ్స్లో వచ్చేస్తుంది ఇలా. 370 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇలా ఉంటుంది. ఇది డాలర్ చూడండి ఎంత హెవీగా ఉందో, ఫస్ట్ ఇలా ఇచ్చారు. అండ్ పైన వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ ఇలా. ఇది ప్రైస్ వచ్చేసి అరౌండ్ 370 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఇవన్నీ. ఇది ఇంకా ఎగ్జాక్ట్లీ గోల్డ్ లుక్ వచ్చేస్తుంది ఇదైతే. Price 390 rupees free shipping. మీరు దగ్గర నుంచి కూడా చూసుకోవచ్చు. ఇది వర్క్ అంతా కూడా రియల్ గోల్డ్ చైన్ ఉంటుంది, గోల్డ్ బాల్స్. సో ఆ స్టైల్లోనే ఇచ్చారు. కొంతమందికి ఎలా అంటే మాకు అది గోల్డ్ అంటే రోల్డ్ గోల్డ్ అని తెలియకూడదు అన్నట్లుగా ఉంటారు కదా, 1 గ్రామ్ గోల్డ్ అని కాకుండా ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్లో ఇవన్నీ. ఇది only 299 rupees free shipping. And ఇది అసలు చెప్పాలంటే చైన్ లానే ఉంది, నార్మల్ గోల్డ్ చైన్, అక్కడక్కడ జస్ట్ సింపుల్ బాల్స్ ఇచ్చారు. 320 రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్. సో ఇది ఇంకా డాలర్ కూడా అవసరం లేదు, ఇలా వచ్చేస్తుంది నెక్కి. కొంచెం అదే స్టైల్లో చాలా సింపుల్ డాలర్ అండి, చాలా క్యూట్ ఉంది ఇదైతే మాత్రం. అసలు డాలర్ కూడా అయితే మాత్రం చాలా బాగుంది, వెరీ సింపుల్లో. ఇది కూడా అరౌండ్ 300, 350 అలా వస్తుంది. ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్సే. సో ఇవి వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్లోనే కొంచెం హెవీది. సో ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా వెరీ సింపుల్లో ఉన్నాయి కదా, ఇది మాత్రం టోటల్లీ హెవీ సెట్. సో ఇవి చూసుకోవచ్చు, మనకి మంచి డాలర్ ఇవన్నీ వచ్చాయి, చాలా హెవీగా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఇప్పటి రోజుల్లో చెప్పాలంటే గోల్డ్కి రోల్డ్ గోల్డ్కి పెద్ద తేడా ఉండట్లేదండి, అలా వచ్చేసాయన్నమాట. ఇమిటేషన్లో ఫినిషింగ్ అనేది అంత బాగా వస్తుంది. అండ్ ఇవి ఇక్కడ నుంచి మనం కొన్ని ఇయర్ రింగ్స్ చూద్దాము. So chandbali ear rings with pearl drops ఇలా. సో ఇవి ఇయర్ రింగ్స్ చూసాం కదండి, రూబీ అండ్ అలాగే ఎమరాల్డ్ కూడా వస్తుంది వీటిల్లో. నెక్స్ట్ వెరైటీ ఇప్పుడు చాందబలి చూసాం కదా, ఇవి బుట్టలు. బుట్టల్లో కూడా చాలా క్యూట్ ఉన్నాయి. ఒక్కొక్క సెట్ డెఫినెట్లీ ఒకటి చాందిబలి, ఒకటి బుట్టలు అలా ఉంటే సో అకేషన్కి తగ్గట్లుగా మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ చాందబలిలోనే మనకి ఇలా ఫ్యాన్సీ వచ్చాయి, యాంటిక్ ఫినిషింగ్ అంటాము. సో అలా అనమాట. ఇది నేను మీకు ఇలా హ్యాండ్ పెడుతున్నాను, హ్యాండ్లో.
మోజనైట్స్ అంటాం కదండి, సో ఎగ్జాక్ట్లీ అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవి చాంద్బలి అండ్ బుట్ట. దీనికి చాకర్ కూడా ఉంది, నేను మీకు అది చూపిస్తాను నెక్ పీసెస్లో చూపించినప్పుడు. ఇదైతే నోట్ చేసుకోండి, చాంద్బలి విత్ బుట్ట. ఇవన్నీ ప్రైస్ వచ్చేసరికి నేను మీకు అది చూపించినప్పుడు చూపిస్తాను. అండ్ ఇది వీరింగ్, వెడ్డింగ్ రింగ్ అంటాం కదా, సో అది ఇలా ఇవి కూడా ఉన్నాయి. ఇంకా వెరైటీస్ ఉంటాయండి, మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. 199 రూపీస్. అండ్ ఇవి చాలా బాగా అనిపించాయి నాకైతే, ఫ్యాన్సీ డ్రాప్స్ అనమాట ఇవి, ఇయర్ డ్రాప్స్. సో వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఇలా ఒకటి అండ్ నెక్స్ట్ ఇలా ఉన్నాయి ఫ్యాన్సీ. ఇవి మీకు ఏ డ్రెస్ కలర్ మ్యాచ్ అవుతుందో అలా వేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీస్ మనం నెక్ పీసెస్ ఉన్నాయి, అవి చూద్దాము. సో నెక్స్ట్ అండి నెక్ పీసెస్ ఇవన్నీ కూడా చాకర్స్ ఉన్నాయి. సో ఇట్లాగా chokers, dollar with chains and అలాగే వన్ సైడ్ డాలర్స్ విత్ ఇవి ఏమంటాం మనం వీటిని, సో నేమ్ అయితే నాకు గుర్తుకు రావట్లేదు, కానీ ఇవి ఓల్డెన్ స్టైల్లో ఎక్కువ యూస్ చేస్తూ ఉండేవాళ్ళం. అండ్ అలాగే ఒక వడ్డానం కూడాను. ఇది సైడ్ అంతా మనకి డిజైన్ వస్తుందండి అండ్ మధ్యలో డాలర్ ఇచ్చారు. ఇది కిడ్స్ దగ్గర నుంచి అరౌండ్ 7-8 ఎక్కడి నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చు, because holes అనేవి ఇక్కడ వరకు ఇచ్చారు. ప్రైస్ అయితే చాలా తక్కువ అండి, ఓన్లీ 1090 రూపీస్. 1090లోనే మనకి ఇది వచ్చేస్తుంది. ఫ్రంట్ అంతా మొజనైట్ స్టోన్స్ తోటి వర్క్ ఇచ్చారు with lavender colour stones. And అలాగే ఇంకా మీకు ఏమైనా వెరైటీస్ కావాలి అనుకుంటే వడ్డానంస్లో అలాగా వాట్సాప్ చేసేయండి. సో నెక్స్ట్ మనం ఇంకా నెక్ పీసెస్లోకి వెళ్ళిపోదాము. సో నెక్ పీసెస్లో కూడాను ఫస్ట్ వచ్చేసి నేను పెట్టుకున్నాను ఇది. సైడ్స్ అంతా కూడా మనకి ఇలాంటి వర్క్ వస్తుంది చైన్కి అండ్ మధ్యలో డాలర్ ఇది. సో ఇలా ఈవెన్ నేను వేసుకున్న నార్మల్ టాప్ దాని మీద కూడా చాలా బాగుంది. అలాగే లాంగ్ ఫ్రాక్స్కి, హాఫ్ శారీస్కి, శారీస్కి సింపుల్గా ఉంటుంది అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది. సో నేను ప్రైస్ అనేది ట్యాగ్ ఉంది, నేను చూసి చెప్తాను తర్వాత. సో ఇంక ఇలా ఇది నెక్ పీస్ నెక్లెస్ అండి విత్ స్వరోస్కి స్టోన్స్ అలాగే రూబీస్ ఎమరాల్డ్స్తో వస్తుంది. హెవీ స్టోన్ వచ్చింది దీనికైతే ఒకటి. ఇది ప్రైస్ వచ్చేసరికి అరౌండ్ 920 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వీటికి ఇయర్ బడ్స్ కూడా వచ్చాయి, లైక్ ఇయర్ రింగ్స్ ఇవి పడిపోతున్నాయి. Same to same design. And next వచ్చేసరికి ఇది డాలర్ విత్ చైన్ అండి, బాల్ చైన్. సో డాలర్ అనేది రిమూవబుల్, మీరు ఏదైనా పర్ల్స్ చైన్కి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి price 690 rupees free shipping. Ball chain తీసుకొని అది విడిగా ఇది విడిగా వేసుకోవచ్చు. బాల్ చైన్లోనే ఇది చిన్న సైజు, ఇది డిటాచ్ చేయలేం డాలర్ దీనికి. 370 rupees only free shipping.
సో నెక్స్ట్ వచ్చేసరికి బాల్ చైన్ అండి ఇది. So all size ball chain అని చెప్పాలి. ఇవి ఎగ్జాక్ట్లీ మనం చాలా వరకు గోల్డ్ చూస్తూ ఉంటాం ఇలాంటివి. ఇలా వస్తుంది. ప్రైస్ అనేది ఇది ఓన్లీ 199 రూపీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీటిలన్నింటిలో కల్లా నాకు బాగా నచ్చింది పర్సనల్గా. So stones exactly gold look వచ్చేది ఇది. ఇదిగోండి, ఇలా వస్తుంది. ఇలా పెడుతున్నాను. సో ఇలా వస్తుంది అనమాట. మంచి gold green colour white colour stones తోటి చాలా బాగుంది. నైట్ టైం మీరు వేసుకుంటే మాత్రం అద్దరిపోతారు. నేను శాంపుల్గా పెడుతున్నాను అగైన్. ఒక్కటి పెట్టుకుంటే చాలా బాగా లుక్ వస్తుంది. అండ్ దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. సో ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి 1090 అండి. ఇది 1090 రూపీస్లో మనకి సెట్ వస్తుంది with ear rings. And next వచ్చేసరికి అగైన్ చైన్స్లోనే ఇది ఫ్యాన్సీ పాస్టల్ స్టోన్స్లో. సో ఇలాంటి వాటికి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఇలాంటి వాటికి ఇది ఇంకా బాగుంటుంది. దీని మీదకి ఇయర్ రింగ్స్. ఇది పింక్ కలర్లో మీకు కావాలి అంటే దీంట్లో బ్లూ కలర్వి అలా స్టోన్స్ తోటి చైన్స్ వస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసరికి 899 రూపీస్. అండ్ నెక్స్ట్ వన్ మోజనైట్స్లో ఇది డల్ ఫినిషింగ్ ఉంటుంది. మెయిన్ ఆ స్టోన్ అనేది బాగా హైలైట్ అవుతుంది వీటిల్లో. ఇలా ఇది ప్రైస్ 460 ఓన్లీ. అండ్ అదే స్టైల్లోనే డల్ ఫినిషింగ్లో స్క్వేర్ షేప్లో వస్తుంది. అండ్ నెక్ పైన అంతా కూడా ఇలా స్టోన్ వర్క్. 690 రూపీస్లో ఇది వస్తుంది. ఇవన్నీ మనం మోడల్కి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. సో ఆన్లైన్లోనే డీల్ చేస్తున్నారండి వీళ్ళు. సో అందుకనేసి కొంతమందికి ట్రస్ట్ ఉంటుంది ఉండదు కదా. నా వరకు పంపించారు వీళ్ళు ఈ ఐటమ్స్ అన్నీ. సో మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాంద్బల్లి విత్ బుట్ట, చాకర్, ఫ్లెక్సిబుల్ చాకర్ అండి అది కూడాను. నెక్కి మనకి ఈ విధంగా ఫిక్స్ ఉండిపోయేలాగా. ప్రైస్ వచ్చేసరికి ఇది 1145 rupees, shipping extra. And next one, so ఇవి అండి. ఇవి వచ్చేసరికి మనం ఇలా చైన్స్ వేసుకుంటాం కదా నెక్కి, కొంచెం లెంతీగానే వస్తుంది విత్ మంచి డాలర్ ఫినిషింగ్ కూడా బాగుంది. డాలర్ ఒకసారి చూడండి మీరు. పెద్దవాళ్ళకి లేదా శారీస్ మీదకి చాలా బాగుంటుంది. డ్రెస్సెస్ మీదకి వేసుకోలేము, శారీస్ మీదకి బాగుంటాయి. ఇది ప్రైస్ 599 రూపీస్. అదే స్టైల్లోనే డాలర్ అనేది ఇక్కడ మనకి స్టోన్ కాకుండా కృష్ణుడితో వస్తుంది. 5 లేయర్స్ వచ్చాయి దీనికి. సో ఇందాక దానికి కూడా 5 లేయర్స్ వచ్చాయి మనకి చైన్.
ఇది కూడా ప్రైస్ ఓన్లీ 430. దానికన్నా ఇది ఇంకా తక్కువ. సో ఇవి చూసాం కదా, మనకి వడనమ్స్ అవనివ్వండి, ear rings, bangles, neck pieces, black beads, అన్ని వెరైటీస్ చూసాము. మోడల్కి కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నట్లుగా. సో నెంబర్ అనేది వీళ్ళు ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి మీరు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ పెట్టేసి అడగండి, లేదా వాళ్ళ దగ్గర ఇంకేమన్నా ఐటమ్స్ ఉన్నాయేమో అడిగి అవి మీరు ఫొటోస్ తీసుకొని అవి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. So happy shopping.